Hello, praise lord గారు.
Hello, praise lord అండి. క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు కుమార్ అండి, వైజాగ్ నుండి మాట్లాడుతున్నాను.
ఓకే కుమార్ గారు,
సాల్మన్ పాస్టర్ గారు సంఘము.
ఓకే చెప్పండి. అయ్యగారు ఉన్నారు, మాట్లాడండి. మీ ప్రశ్న ఉంటే అడగండి బ్రదర్.
అయ్యగారు వందనాలండి.
వందనాలు వందనాలు.
అంటే చిన్నప్పటి నుండి నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు పాస్టర్ గారు. అంటే తను ముస్లిము, ఇంకో హిందూ కూడా. అయితే తను రీసెంట్ గా దేవుణ్ణి తెలుసుకొని, మన ద్వారా దేవుణ్ణి తెలుసుకొని దేవుడి మీద పరిశోధన చేసి, అంటే తత్వం గురించి అన్నిటి గురించి తెలుసుకున్నాడు అతను. తెలుసుకుంటే ఈ ముస్లిమ్స్ తెలుసుకున్న తర్వాత వాళ్ళేంచి ఆ అల్లాయే దేవుడు అని వాళ్ళు చెప్పినా ఎంత చెప్పినా తను మాత్రం తనకే అర్థమయ్యి తనే తెలుసుకున్నాడు. అయితే లోక పద్దెనిమిది పంతొమ్మిదిలోని ఒక వాక్యం ఉంటది కదా, అది వాళ్ళు చూపించి ఇదేంటి మరి ఎలాగుంది, అప్పుడు ఎవరు దేవుడు అని అడుగుతున్నారు అయ్యారు.
ఏమనుంది?
అందుకు యేసు నేను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు, దేవుడు ఒకడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు అనే మాట చూపెడుతున్నారా?
అవును అయ్యారు. అది అది నాకు అడిగారు. నాకు అడిగితే నేను చెప్పాను, కానీ అంటే తనకి అర్థమైందో నాకు తెలియదు కానీ
అయితే
అదే అయ్యారు. అదే
బాబు, బైబిల్లో ఏ సత్యమైనా కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది, ఒకే చోట ఉండదు. బైబిల్లో ఏ సత్యమైనా కొంత ఇచ్చట కొంత అచ్చట వస్తుంది.
చెప్పండి అయ్యారు.
మరి నేను సత్పురుషుణ్ణి కాను అనే భావముతో దేవుడు ఆ మాట అనలేదు. యేసు ప్రభు వారు లూకా సువార్తలో మీరు ఎత్తి చూపిన వచనం నేను సత్పురుషుణ్ణి కానయ్యా అని మాత్రం అనలేదు, నేను దేవుణ్ణి కాననేది కూడా అనలేదు. ఎందుకంటే యోహాను ఎనిమిదవ అధ్యాయంలో ఎనిమిదవ అధ్యాయం నలభై ఆరులో నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని కూడా ఆయన అడిగాడు.
చెప్పండి అయ్యారు.
అంటే నాలో పాపము లేదని చెప్పినట్టే కదా.
అవునయ్యారు.
మరి ఈ వచనాన్ని ఎందుకు తీసుకోరు వాళ్ళు? అక్కడ యేసయ్య ఎందుకు ఆ మాట అన్నాడంటే, సత్పురుషుడని నన్నెందుకు చెప్పుచున్నావు, దేవుడే కదా సత్పురుషుడు అంటే, అవునయ్యా దేవుడే సత్పురుషుడు అని తెలుసు, ఆ సత్పురుషుడవు నీవే అని కూడా నేను గ్రహించాను, నీవే దేవుడవు అనేది కూడా నేను నమ్ముతున్నానని వాళ్ళు చెబుతారని ఆయన ఎదురు చూశాడు.
ఓకే అయ్యగారు.
అంతేగాని నేను దేవుణ్ణి కాదు, నేను సత్పురుషుణ్ణి గాను అని అనలేదు. ఎందుకంటే యోహాను పదవ అధ్యాయము ముప్పై మూడులో చూడండి, అందుకు యూదులు పది ముప్పై మూడు చూస్తున్నారా? ముప్పై మూడు పది ముప్పై మూడు యోహాను సువార్త. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడనని చెప్పుకొనుచున్నావు గనక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొడతా అన్నారు. యేసు ప్రభు వారు నేను దేవుణ్ణి అని అర్థం వచ్చేటట్టు మాట్లాడుతున్నాడని యూదులకు అర్థమైంది, అందుకే రాళ్ళు పట్టుకున్నారు.
ఓకే అయ్యగారు.
Okay right.
Thank you.
God bless.